Hello guys, welcome to my minivlog. ఎట్లున్నారు అందరూ, మంచిగున్నారా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ప్రెగ్నెన్సీలో ఆకుకూరలు తినడం అనేది చాలా ఇంపార్టెంట్ అబ్బా. నేనైతే ఇక్కడ palakura pappuని ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈ palakuraని తినడం వల్ల మనకి చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ప్రెగ్నెన్సీలో కొంతమందికి అయితే మోషన్ ప్రాబ్లం ఉంటుంది. సో అలాంటి వాళ్ళు అయితే ఈ ఆకుకూరలు తినడం వల్ల ఫ్రీగా మోషన్ అయితే అవుతుంది. ఇంకా ఎముకల్ని బలంగా ఉంచడంలోను, ఇంకా కంటి చూపు సమస్యలున్నా, గుండెకి సంబంధించిన ఏమైనా సమస్యలున్నా ఈ ఆకుకూరలు తినడం వల్ల చాలా వరకు అయితే కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకుని నీట్గా క్లీన్ చేసి అయితే వేసుకున్నాను. అందులోకి 2 టమాటోస్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, అలాగే palakuraని నీట్గా క్లీన్ చేసుకుని సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, 1 table spoon oil, 1.5 glass వాటర్ను కూడా వేసుకుని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని 5 to 6 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా తాలింపు వేసేసుకోవడమేనండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.